బీజేపీ Janasena వ్యూహాత్మకంగానే ముందుకు నడుస్తున్నాయి. పరిస్థితులు చూస్తుంటే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దీనికి కారణం ఏంటి అంటే తమ మీద డిపెండ్ అవ్వాలి రేపొద్దున్న తెలుగుదేశం పార్టీ, అంటే సంకీర్ణ ప్రభుత్వం రావాలి, ఆ దిశగానే సీట్ల పంపకాలు ఉండాలి అనేది భారతీయ జనతా పార్టీ గట్టిగా పట్టుబడుతుంది. అంటే ఖచ్చితంగా కానీ అంటే రెండు ఇద్దరికీ కలిపి Janasena బీజేపీ కలిసి 50 సీట్లు ఖచ్చితంగా కేటాయించాల్సిన పరిస్థితి ఉంటుంది అనే ప్రపోజల్ని భారతీయ జనతా పార్టీ టీడీపీ ముందు ఉంచిందంట. ఎందుకు అంటే ప్రస్తుతం 88 మ్యాజిక్ ఫిగర్ కాబట్టి టీడీపీ కనుక 125 సీట్లకి పోటీ చేస్తే 88 స్థానాల్లో గెలవడం అనేది అసాధ్యమవుతుంది. అప్పుడు ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది అనేది కాషాయ దళం యొక్క ఆలోచన. అంటే ఇది జరగాలి అనే ఆకాంక్షతోనే పొత్తుకి సిద్ధమవుతుందంట భారతీయ జనతా పార్టీ. అలాగే Janasena కు కూడా ఈ విషయాన్ని బీజేపీ పెద్దలు ముందే ఫోన్లో చెప్పారు అనేది, అందుకే ఆయన కూడా మౌనం వహిస్తున్నారు పొత్తుల విషయంలో. తనకి రావాల్సిన సీట్లతో పాటు ఖచ్చితంగా డిపెండబుల్ గవర్నమెంట్, ఖచ్చితంగా సంకీర్ణం అనేది కనుక వస్తే వాళ్ళకు కూడా పవర్ షేరింగ్ ఆటోమేటిక్గా వస్తుంది. భారతీయ జనతా పార్టీ కూడా తమ అభ్యర్థిని లేదంటే ఉమ్మడి అభ్యర్థిని సీఎం అభ్యర్థిగా ఎన్నికలకు ముందే ప్రకటించి పొత్తు పెట్టుకున్న తర్వాతే, ఆ పొత్తులో భాగంగా అభ్యర్థిని ప్రకటించుకున్న తర్వాతే ఎన్నికలకు వెళతారు అనేది. వాస్తవానికి భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం ప్రకారం ఎక్కడా కూడా ముఖ్యమంత్రి అభ్యర్థిని ముందుగా ప్రకటించరు. మహా అయితే కాపు సామాజిక వర్గాన్ని అభ్యర్థిగా పెడతామనో, బీసీ సామాజిక వర్గాన్ని అభ్యర్థిగా పెడతామనో ఒక ప్రకటన అయితే చేస్తారు. మన తెలంగాణలో అలాగే చేశారు, బీసీ ముఖ్యమంత్రి అనే కాన్సెప్ట్. ఇక్కడ కూడా కాపు ముఖ్యమంత్రి అనే కాన్సెప్ట్, కమ్మ ముఖ్యమంత్రి అనే కాన్సెప్ట్, ఆ కాన్సెప్ట్తో ముందుకు వెళ్ళొచ్చు. ఏది ఏమైనా చాలా వ్యూహాత్మకంగా ఒక అతిపెద్ద ఆకాంక్షతోనే ముందుకు వెళ్తుంది బీజేపీ Janasena. మరి దానికి తగ్గట్టుగా Chandrababu గారి నిర్ణయం ఉంటుందా లేదనేది చూడాలి.